Welcome to my YouTube channel Ram N R I Telugutraveller. ప్రపంచంలో ఉన్న Big trees అంటే పెద్ద చెట్లు, ఎత్తులో గాని వెడల్పులో గాని ప్రపంచంలోనే అతిపెద్ద చెట్లు ఎక్కువగా అమెరికాలోని కాలిఫోర్నియా రాష్ట్రంలో ఉన్న రెడ్వుడ్ అడవులలో ఉన్నాయి. ఈ రెడ్వుడ్ అడవులు చాలా వరకు కాలిఫోర్నియా వెస్ట్ కోస్ట్ అంటే పడమటి తీరం వెంబడి వ్యాపించి ఉన్నాయి. ఈ రెడ్వుడ్ చెట్ల కర్ర ఎరుపు రంగులో ఉంటది, అందుకనే వీటిని రెడ్వుడ్స్ అంటారు. వీటి చెక్క పొట్టు అంతా ఎర్రగా ఉంటది. ఇదంతా రెడ్వుడ్ చెట్ల నుంచి వచ్చింది. పడమటి తీరం వెంబడి ఉన్న రెడ్వుడ్ అడవుల మ్యాప్ ఇది. శాంటా క్రజ్ బీచ్ దగ్గర కూడా కొన్ని రెడ్వుడ్ చెట్లు ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళి చూద్దాం. ఇవన్నీ రెడ్వుడ్ చెట్లే. ఈ టౌన్లలో కూడా చిన్న చిన్న అడవులు ఉన్నాయి. ఈ కోస్ట్ వెంబడి అన్ని రెడ్వుడ్ ట్రీస్. ఇప్పుడు ఇక్కడ ఒక రైల్ రోడ్ క్యాంప్ కూడా ఉంది ఈ రెడ్వుడ్స్లోనే. యాక్చువల్గా ఇవాళ మనం ఆ రైల్ రోడ్ టూర్కు వెళ్ళాలి, కానీ వెదర్ బాగలేక ట్రైన్ టికెట్స్ క్యాన్సిల్ అయినాయి. ఇప్పుడు మనం వెళ్ళి ఆ చెట్లను చూద్దాం. రెడ్వుడ్ ట్రీస్ కొన్ని పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి ఇక్కడ కూడా. ఈ కోస్టల్ వెంబడి ఇంకా పెద్ద అడవులకు వెళ్తే అక్కడ కూడా చాలా పెద్ద చెట్లు ఉంటాయి. ఇదే క్యాంప్ ఏరియా. ఈ తీరం వెంబడి చాలా చాలా వరకు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడున్న కొన్ని పెద్ద చెట్లు చూద్దాం మనం. ఇదంతా క్యాంప్ ఏరియా. ఇక్కడ నుంచే స్టీమ్ రైలు, పాత మోడల్ స్టీమ్ రైలు ఈ అడవులలో పెద్ద పెద్ద చెట్ల మధ్య నుంచి, చిన్న చెక్కల వంతెల మధ్య నుంచి అడవులలో వెళ్తుంది. చాలా బ్యూటిఫుల్ సీనరీ, చాలా బాగుంటది. ఇవాళ వెదర్ కండిషన్ బాగాలేదని ఆ ట్రైన్ రైడ్ క్యాన్సిల్ అయింది. ఇదంతా క్యాంప్ ఏరియా. ఇది పాత train engine, wagon, boiler, water boiler, steam ట్రైన్ది. Side train track ఉంటది.
ఇక్కడ ఒక మ్యూజియం కూడా ఉంది. ఇది పాత tools, olden days workshop, చాలా పాతవి, రకరకాల పనిముట్లు, పాత వర్క్షాప్. ఇది స్టీమ్ ట్రైన్లో నీళ్లు నింపుకునే వాటర్ ట్యాంకు, మొత్తం చెక్కతోటి చేసిందే. చెట్టు కాండము ఇక్కడ కట్ చేసి పెట్టిండ్రు. వెరీ బిగ్ ట్రీ, చాలా పెద్ద చెట్టు. Henry Cowell's Redwoods State Park. ఇది విజిటర్ సెంటర్. విజిటర్ సెంటర్ లోపల ఒక చిన్న మ్యూజియం ఉంది. ఇవన్నీ రెడ్వుడ్ చెట్లు. ఇప్పుడు లోపలికి వెళ్దాం. Very big tree. ఇది కూడా చాలా పెద్ద చెట్టు.
పెద్ద పెద్ద చెట్లు. ఇది కట్ చేసిన చెట్టు మొదలు ఎంత పెద్దగుందో. వెరీ బిగ్, చాలా పెద్ద చెట్టు, Very very big.
Wow, that's so big.
ఇది ఇంకొక పెద్ద చెట్టు. చాలా పెద్ద చెట్లు ఇవి కూడా, వెరీ వెరీ బిగ్. పెద్ద చెట్లు, వెరీ హైట్ ఆల్సో. పెద్ద చెట్లు, పొడవు చెట్లు, చాలా పొడవు. ఇవి ఈ పార్కులో ఉన్న పెద్ద చెట్లు. ఇంతకన్నా పెద్ద చెట్లు ఉత్తర కాలిఫోర్నియాలోని అడవులలో ఉన్నాయి. అవి ప్రపంచంలోనే అతిపెద్ద చెట్లు. అవి ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ప్రపంచంలోని అతిపెద్ద చెట్లలో ఇవి కొన్ని. Largest trees in the world. ఇవన్నీ కాలిఫోర్నియా స్టేట్లోని రెడ్వుడ్ అడవులలో ఉన్నాయి. Very big trees. ఇది అడ్డం పడ్డ చెట్టు. దాని మొదలు ఎంతలా ఉందంటే నేను నిలబడితే నా పైన ఇంకా అంత పైకి ఉంది. ఇవి కాలిఫోర్నియాలోని రెడ్వుడ్ ఫారెస్ట్లో ఉన్న ప్రపంచంలోని అతిపెద్ద చెట్లు. మళ్ళీ రెడ్వుడ్ పార్క్ వచ్చినాం. ఇంతకుముందు చూసిన కొన్ని చెట్లు రెడ్వుడ్ ఫారెస్ట్లోనివి. ఇవన్నీ మళ్ళీ రెడ్వుడ్ పార్క్లో.
పార్క్ నుండి బయటకు వచ్చినాం. ఈసారి ట్రైన్ రైడ్ చేయలేదు కాబట్టి నెక్స్ట్ టైం ట్రై చేయాలి ఈ రోరింగ్ క్యాంపులో ట్రైన్ రైడ్. ఇప్పుడు జస్ట్ పార్క్ను విజిట్ చేసి వెనక్కి వెళ్తున్నాం. బ్యాక్ పార్కింగ్ ఏరియాకి వచ్చినాం. Return journey. Bye bye Roaring Camp. Thanks for watching. Ram N R I Telugu Traveller, a senior citizen.